కలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చి ఈ నెల ఇవ్వలేదండి బాబు ఎందువల్ల ఇవ్వలేదమ్మా ఎందువల్ల ఇవ్వలేదంటే అందులోండి ఎనుకలు చంద్రబాబు నాయుడు గారు ఎనుకూలు కమెంట్స్ నారు ఇవ్వద్దు అన్న మొలన్నీ ఇవ్వలేదండి కేసు వేసి మొలన్న ఓకే ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బాగుందమ్మా ఇప్పుడు బాగుంది ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్ సచివాలయాలకు వెళ్ళి వేర్ చేయడం ఎలా ఉంటది ఇబ్బంది కదండి ఓకే మరి మీరు ఏమనుకుంటున్నారు ఇలాంటివి చేస్తాం చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలి అనుకుంటున్నారా లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చి ఇంటికి తెచ్చి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం బాబు వచ్చాయి ఓటే తారీఖే ఇంటికి ఇంటికే బాగుంటుంది కదా ఇది ఏం బాగుంటది చెప్పు